హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది 3 స్టెప్ కమ్మలు బుట్టలు అండి. ఇవి వచ్చేసి మనకి 3 స్టెప్ కమ్మల బుట్టాలు ఇవి. ఇలా 3 స్టెప్ల కింద వస్తుంది. ఫ్రెండ్స్, వీటి వెయిట్ ఎంత, తర్వాత వీటి పొడవు ఎంత, ఇవన్నీ మనం తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్ మీ అందరికీ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పటిలాగానే అడుగుతున్నాను ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్స్ పెట్టండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు నా మొబైల్ నంబరు. నా మొబైల్ నంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా కాల్ చేసి అడగాలనుకుంటే ఆ నంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇవి వచ్చేసి 3 స్టెప్స్ కమ్మలు బుట్టాలండి. ఈ డిజైన్ వచ్చేసి కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు, మాకు ఇదే మోడల్ కావాలని చెప్పేసి వాళ్ళు కస్టమర్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వీటి వెయిట్ వచ్చేసి మనకి 11 గ్రాముల నరైనాయండి. ఒకసారి చూడండి మీరు, చాలా బాగుంటాయి ఇవి. వాళ్ళు ఇష్టంతో చేయించుకున్నారు, వాళ్ళే సెలెక్షన్ చేసుకున్నారు డిజైన్. అయితే వాళ్ళు నాకు చేయమని చెప్పిన వెయిట్ ఎంత అంటే ఇది 10 గ్రామ్స్లో చేయమని చెప్పారండి. కానీ మనం అనుకున్నంత కాదు కాబట్టి ఇది వచ్చేసి దీని వెయిట్ చూపిస్తాను. కరెక్ట్ 11.5 అంటే 11 గ్రాములన్నర చేయడం జరిగింది. నేను కస్టమర్స్కి పాలిష్కు వేయకముందే చూపించాను. మరి మేడం ఈ విధంగా Gold ఎక్కువ అవుతుంది, మరి మీరేమంటారని చెప్పి అడిగాను. వాళ్ళు గ్రామున్నర అయినా పర్వాలేదండి, నాకు డిజైన్ నచ్చింది కాబట్టి చేసేయండి అని చెప్పారు. సో ఇంతకుముందే నేను ఇది దీనికి పాలిష్ చేయించడం జరిగింది. అలాగే హాల్మార్క్, అలాగే దీనికి మనము హాల్ మార్క్ అండి, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను కదా మీకు, హాల్ మార్క్ అనేది కంపల్సరీ అని చెప్పేసి. ఇక్కడ మనకి నెంబర్స్ కనిపిస్తున్నాయా మీకు ఈ కమ్మ పైన, కమ్మ దగ్గర ఇక్కడండి, ఇక్కడ దీన్ని మీరు వీడియోలో జూమ్ చేసి చూసుకోవచ్చు. దీన్నే 916 హాల్ మార్క్ అంటారు. ఈ స్టాంప్ కంపల్సరీ ఉండాలి. ఈ రోజులలో మనం Gold చేయించుకునేటప్పుడు ఈ స్టాంపు తప్పనిసరిగా చూసుకోండి. కొంతమంది తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఒక భావనతో మీకు చెప్తున్నానండి. ఎందుకంటే తర్వాత మీరు బాధపడకుండా ఉండాలి అంటే ఇప్పటి బంగారం ధరలను బట్టి చూస్తే మాత్రం మీరు కంపల్సరీ హాల్ మార్క్ ఉన్న ఐటెం మాత్రమే చేయించుకోండి. మీకు హాల్మార్క్ ఐటెం ఉండడం వల్ల బ్యాంకులో కూడా మీకు లోను ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రీసేల్ చేసుకున్నా కూడా మీకు డబ్బులు కరెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎందుకోసం చెప్తున్నాను అంటే మీరందరూ కూడా నా మిత్రులు కాబట్టి నేను చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీని లెంత్ వచ్చేసి నేను చెప్పడం మర్చిపోయాను, 3 ఇంచులు చెప్పమని చెప్పారండి వాళ్ళు. మాకు కంప్లీట్గా 3 ఇంచులు చేయమని చెప్పారు. ఒక్కసారి మనము స్కేల్తో చూద్దాం ఒకసారి, ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా మనకి చైన్తో కలుపుకొని మనకి 3 ఇంచులు రావడం జరిగిందండి. ఈ మధ్యలో గ్యాప్ వస్తుంది కాబట్టి మనకి కరెక్ట్గా 3 ఇంచులు చేయడం జరిగింది. వాళ్ళు మాకు 3 ఇంచుల పొడవుతో కావాలని చెప్పారు.
కొంతమందికి ఇలా నచ్చుతుందండి, కొంతమంది ఏమో మరీ ఇంత పొడవు మాకు వద్దని కొంతమంది అంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మీరు కామెంట్స్లో అడిగిన ప్రతి ప్రశ్నకు నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసి అడగచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.